Hi friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ శ్యామనుమాల. ఫ్రెండ్స్, leh-ladakh సిరీస్లో ఇప్పటికీ 6 వీడియోలు రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు రాబోయేది 7వ వీడియో. ఈ వీడియోలో కూడా మీలో చాలామందికి తెలియని లేహ్లోని అద్భుత ప్రదేశాల గురించి చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. leh-ladakh సిరీస్లో పాత వీడియోల లింకును కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అవి కూడా చూడండి. మేము సింధు జన్స్కార్ నది సంగమం నుంచి లేహ్కు తిరుగు ప్రయాణమై సిటీలోకి ఎంటర్ కాగానే ఇదిగో మాకు ఈ కాంపౌండ్ వాల్ కనిపించింది. చాలా పొడవైన నిర్మాణం కావడంతో అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేశాను. ఎస్, నా అనుమానం నిజమైంది. ఇదెంతో ప్రత్యేకమైన విశిష్టమైన నిర్మాణం. ఇంతకీ అదేంటో తెలుసా? leh football stadium. దీన్నే spituk Football Stadium అని కూడా అంటారు. అయితే ఈ ఫుట్బాల్ స్టేడియం భారతదేశంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఫుట్బాల్ స్టేడియం. సముద్ర మట్టానికి అక్షరాల 11,000 అడుగుల ఎత్తులో ఉంది ఈ stadium. Just last year open అయిన ఈ స్టేడియం నిర్మాణానికి సుమారు 11 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. 30,000 మంది కూర్చునే కెపాసిటీ దీని సొంతం. నేను ఫ్లైట్లో లేహ్కి వచ్చేటప్పుడు రికార్డు చేసిన వీడియోలో ఈ ఫుట్బాల్ స్టేడియం ఇలా కనిపించింది. ఈ స్టేడియంకు ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. khelo India ప్రోగ్రాంలో భాగంగా నిర్మించిన ఈ స్టేడియం ఆస్ట్రో టర్ఫ్ స్టేడియం. అంటే ఇక్కడ సింథటిక్తో తయారైన కృత్రిమ గడ్డిని పరిచారు. కాబట్టి చలికాలంలో సూర్యరశ్మి లేక గడ్డి ఎండిపోయే సమస్య ఉండదు. ఇక్కడ అధికారులు, సిబ్బంది, ఆడే ప్లేయర్లు అందరూ సైకిళ్లపైనే స్టేడియంకు రావాలట. అల్యూమినియం వాటర్ బాటిల్స్ మాత్రమే వాడాలి, వీలైనన్ని మొక్కలు నాటాలి అని అగ్రిమెంట్ చేయాల్సిందే. పర్యావరణ పరిరక్షణ కోసం ఈ రూల్స్ను పెట్టారు. ఇవండి ఈ ఫుట్బాల్ స్టేడియం విశేషాలు. ఇంకొంచెం ముందుకు వస్తే కనిపించింది ఈ హాల్ ఆఫ్ ఫేమ్. మీకు నా వెనక ఫిరంగులు కనిపిస్తున్నాయి కదా, ladakh లో ఇది ఒక ఇంపార్టెంట్ స్టేషన్ అండి. మీరు ఎవరు వచ్చినా సరే ఇది మిస్ కాకండి. ఏంటంటే ఇది ఆర్మీకి సంబంధించి మన ఆర్మీ సాధించిన విజయాలని ఇక్కడ హాల్ ఆఫ్ ఫేమ్ పేరుతో ఒక మ్యూజియంగా పెట్టిరండి. మెయిన్ ఏంటంటే 1947 నుంచి మొన్నటి వరకు ఈ leh ladakh, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు, ఈ కాశ్మీరు, ఇవన్నీ ప్రాంతాల్లో కూడా ఎన్ని రకాల యుద్ధాలు జరిగినాయి, అందులో ఎవరెవరు సైనికులు వీరమరణం పొందిరు, ఎందరూ త్యాగధనులుగా మారిపోయారు, ప్రాణాలు అర్పించారు, అదేవిధంగా మన భూభాగాన్ని మనం ఏ విధంగా కాపాడుకోగలిగాం, ఇవన్నీ వివరాలను కూడా మనం ఇందులో చూడొచ్చు అన్నమాట. మనం ఇక్కడ ఇలా మన దేశంలో మన ప్రాంతంలో ఎంజాయ్ చేస్తున్నామంటే అందుకు దేశ సరిహద్దుల్లో శత్రువుల తుపాకులకు తూటాలకు ఎదురొడ్డి నిలిచి గడ్డకట్టే చలిలో, మంచు తుఫాన్లలో, మండిపోయే ఎడారులలో, సరైన ఆహారం వసతి లేని ప్రాంతాలలో రేయింబవళ్ళు కాపలా కాస్తున్న మన సైనికుల వల్లనే.
ఈ విషయం మనం తెలుసుకొని తీరాలి. అలా ఎన్నో యుద్ధాలలో మన దేశాన్ని కాపాడేందుకు ప్రాణాలు అర్పించిన, సాహసాలు చేసిన సైనికుల గురించి ఈ హాల్ ఆఫ్ ఫేమ్ చెబుతుంది. గడ్డకట్టే చలిలో ఎలాంటి దుస్తులు వేసుకుంటారు, ఎలాంటి ఆయుధాలు వాడతారు, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో పనిచేస్తున్నారు వంటివన్నీ ఈ కళ్ళ కట్టినట్లు ఈ హాల్ ఆఫ్ ఫేమ్లో చూడవచ్చు. వీరమరణం పొందిన సైనికుల ఫోటోలను చూడవచ్చు, వారికి కన్నీళ్లతో నివాళులు అర్పించవచ్చు. సో don't miss ఈ హాల్ ఆఫ్ ఫేమ్. సో ఇది కంపల్సరీ చూడండి మీరు. ప్రస్తుతానికి మాకు టైం షెడ్యూల్ కుదరని కారణంగా నేను లోపలికి వెళ్ళలేకపోతున్నా, కానీ మళ్ళీ వస్తే మాత్రం, ఎందుకంటే సాయంత్రం రాత్రి 7:30 నుంచి షోస్ ఉన్నాయి, సౌండ్ అండ్ లైట్ షో, అది ఇంకా చాలా బాగుంటుంది. బట్ మాకు ఆ టైం కుదరట్లేదు. వీలైతే మళ్ళీ వచ్చేయినా సరే అది ఆ షో చూడడానికి నేను ట్రై చేస్తాను. బట్ మీరు ఎవరు వచ్చినా సరే ఈ leh లడాఖ్కి ఈ హాల్ ఆఫ్ ఫేమ్ మ్యూజియంని సందర్శించడం మాత్రం మర్చిపోకండి. ఇది మన దేశ గౌరవానికి సంబంధించిన, అభ్యున్నతికి సంబంధించిన ఒక గుర్తు అనమాట. సో దీన్ని సందర్శించండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? హాల్ ఆఫ్ ఫేమ్ నుంచి మరో ప్రముఖ పర్యాటక ప్రదేశానికి బయలుదేరాం. అదిగో ఆ కొండ మీద తెల్లని డోమ్ కనిపిస్తుంది కదా, అదే మనం ఇప్పుడు వెళ్ళే స్పాట్. ఆ నిర్మాణాన్ని శాంతి స్తూపం అంటారు. బౌద్ధులున్న చోట శాంతి స్తూపాలు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఈ శాంతి స్తూపం మాత్రం వాటన్నిటికన్నా భిన్నం. ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఆ శాంతి స్తూపం దగ్గరికి వెళ్ళేంత వరకు ఆ శాంతి స్తూపం ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా శాంతి స్తూపాలన్నీ ఇండియన్, టిబెటన్ మిక్స్డ్ శైలిలో కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ స్తూపం మాత్రం డిఫరెంట్. ఎందుకంటే ఇది జపనీస్ శైలిలో నిర్మించబడిన స్తూపం. ఒక్క మాటలో చెప్పాలంటే భారత్ జపాన్ దేశాల స్నేహానికి ఇదొక గుర్తు. జపాన్కు చెందిన బౌద్ధ భిక్షువు గ్యోమ్యో nakumura ఈ శాంతి స్తూపంకు కర్త, కర్మ, క్రియ అయ్యారు. బౌద్ధ మతం పుట్టి 2500 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బుద్ధుని బోధనలను స్మరించుకునేందుకు ఏదో ఒక ప్రత్యేక నిర్మాణం చేయాలనుకున్నారు. అది కూడా జపాన్ ఇండియా స్నేహ సంబంధాలను పెంచేలా ఉంచాలనుకున్నారు. అలా ఈ శాంతి స్తూపం నిర్మాణాన్ని 1983 ఏప్రిల్లో తలపెట్టారు. అందుకు వివిధ రకాలుగా సహకారం లభించింది. ఈ నిర్మాణం కోసం భారత ప్రభుత్వం కొండమీది వరకు రోడ్డు నిర్మించింది. ఈ రోడ్డు నిర్మాణాన్ని భారతీయ ఆర్మీ పూర్తి చేయడం విశేషం. ఇక జపనీస్ బౌద్ధులు ఆర్థికంగా సహకారం అందిస్తే భారతీయ బౌద్ధులు స్వయంగా నిర్మాణంలో పాల్పంచుకున్నారు. 1985లో 14వ దలైలామా శ్రీ టెంజిన్ గ్యాట్సో ఈ స్తూపానికి శంకుస్థాపన చేశారు. 1991లో నిర్మాణం పూర్తయిన తర్వాత ఇది ఒక పెద్ద టూరిజం స్పాట్గా మారింది. దీని నిర్మాణం వెనుక కథ ఇది. ఇప్పుడు లోపలికి వచ్చేసాం. లోపలికి రాగానే ముందు ఒక ఆరామం కనిపిస్తోంది. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి ఎంత మంచి వ్యూ పాయింటో. ఇక ఇక్కడే లోపల ఒక ఆలయం కూడా ఉంది. కానీ స్తూపం దగ్గరికి వెళ్ళాలంటే ఇంకా కొంచెం పైకి ఎక్కాల్సిందే.
అమ్మయ్య, ఇక స్తూపం దగ్గరికి వచ్చేసాం. తెల్లని రంగులో ధగధగా మెరిసిపోతున్న ఈ స్తూపం చాలా పెద్ద కట్టడం. చుట్టూ విశాలమైన ప్రదేశం. ఇక్కడి నుంచి చూస్తే మాత్రం leh సిటీ చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా మంచి వ్యూ పాయింట్ ఉండడం కూడా ఇక్కడికి టూరిస్టులు ఎక్కువగా రావడానికి ఒక కారణం అనుకుంటా. ఇక స్తూపం విషయానికి వస్తే రెండంతస్తుల్లో నిర్మాణమైన ఈ స్తూపంలో బుద్ధుడి అవశేషాలు కూడా ఉన్నాయట. ఎదురుగా మెట్లపై పెద్దగా బంగారు రంగులో మెరిసిపోతూ ధర్మచక్రం, అటు ఇటు జింకల బొమ్మలు కనిపిస్తాయి. ఇక ఆ పైన అంతస్తులో బంగారు రంగులో మెరిసిపోయే బుద్ధ విగ్రహం, అటు ఇటు బుద్ధుని పుట్టుక నుంచి మహానిర్యాణం వరకు వివిధ దశలను తెలిపే చిత్రాలు ఉంటాయి. ఆ లోపల ఒక ధ్యాన మందిరం కూడా ఉంటుంది. ఇవండి ఈ శాంతి స్తూపం విశేషాలు.
ఫ్రెండ్స్, మొత్తానికి ఈ రోజుకు చిట్ట చివరి పర్యటన ఏంటంటే మన పర్యటన స్థానం శాంతి స్తూపం. అది కూడా చూడడం పూర్తయిపోయింది. అయితే బుద్ధునికి సంబంధించి ఒక టెంపుల్ అండి శాంతి స్తూపం అంటే. అట్లనే ఆయన గుర్తుగా, ఆయన ప్రబోధాలను గుర్తు చేయడానికి ఒక స్తూపాన్ని నిర్మించారు. అది ఈ శాంతి స్తూపం ముచ్చట. ఓకేనా? ఆ తర్వాత ఇక టికెట్ అయితే ఉంటుంది 30 రూపాయలు. పెద్ద అది విషయం కాదు, ఎందుకంటే అది ఆ శాంతి స్తూపం నిర్వహణ కోసం వాళ్ళు వాడుతున్నారని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్కడ బోర్డు పెట్టారు. సో ఇది విషయం. నా వెనక కనిపిస్తుంది కదా శాంతి స్తూపం. సో వెళ్ళి దండం పెట్టుకుని వెనక్కి రావడమే. ఓకేనా ఫ్రెండ్స్? అది మొత్తానికైతే ఇవాళ పర్వతారోహకులు కాక ఆక్సిజన్ దొరక ఇబ్బంది పడతారు కదా, అంత ఇబ్బంది పడ్డాం ఈరోజు. కొంచెం బాగా ఇదనిపిస్తుంది, హెడేక్ వస్తుంది, అంటే అలవాటు లేదు కదా. సో అది విషయం. ఇప్పుడు వెళ్ళి కొంచెం రూమ్లో సరే టాబ్లెట్ వేసుకోవడమా టీ తాగడమా చూసి మళ్ళీ ఫ్రీ అయ్యి ఫ్రెష్ అప్ అవ్వాలి, అది విషయం. ఇక రేపటి మన టూర్ ఏంది, ఎక్కడికి వెళ్తున్నాం, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మీకు తర్వాత చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అంతవరకు సెలవు. Signing off Shyam Anumala. Please like, share and subscribe Telugu Thoughts channel.